హాయ్ అండి, welcome to Ismart Akshara. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు పిల్లలు పుస్తకాలను ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. మీకు గుర్తుందా, మన చిన్నప్పుడు ఇలాగే పుస్తకాల మీద ఓం అని రాసి దేవుడి ముందు పెట్టుకొని పూజించుకునే వాళ్ళం వినాయక చవితి రోజు. వినాయక చవితిని పిల్లలు బాగా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. పూజ అంతా అయిన తర్వాత పుస్తకాలను పూజించేటటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. ఇక్కడ మేమైతే పూజ అయిపోయాక మధ్యాహ్నం ఆ హడావిడిలో అన్ని పనులు ఉంటాయి కదా, అప్పుడు రాయకుండా ఈవినింగ్ పూజ అప్పుడు ఇలా ఓం అని రాస్తున్నాము బుక్స్ మీద. పుస్తకాలకు పూజ చేయడం ఎందుకు, ఎందుకు ఇలా చేస్తారు? మనం సరస్వతీదేవిని చదువుల తల్లి అంటాం, దక్షిణామూర్తి జ్ఞానానికి జ్ఞానప్రదాత అని చెప్తాము. మరి వినాయకుడిని విద్యార్థులందరూ పూజించడంలో ఉన్న కారణం ఏమిటి? పిల్లలకు చదువు కావాలి. ఏదో నాలుగు అక్షరం ముక్కలు చదివి చిలక పలుకుల్లాగా పలికితే సరిపోదు కదా, తెలివి కూడా ఉండాలి కదా. నిజం చెప్పాలంటే అక్షరాలు ఉచ్చరించాలన్నా విఘ్నేశ్వరుని యొక్క దయ ఉండాలి. అక్షర గణపతి అని మనం చెప్పుకుంటాం కదా, అంటే మనం గాలి వదిలేటప్పుడు ఎక్కడెక్కడ వదలాలి, ఎక్కడెక్కడ పీల్చాలి అన్న దాన్ని బట్టే కదా అక్షరం ఉచ్చరిస్తాం. అంటే అక్షరాలు పలకడానికి విఘ్నేశ్వరుడు సహకరిస్తాడనమాట. భాష బాగుండగానే సరిపోదు, తెలివితేటలు మంచి భావం ఉండాలి కదా. తెలివితేటలు అభివృద్ధి చెందాలంటే బుద్ధికారకుడైనటువంటి బుద్ధుడు అనుగ్రహం కావాలి. బుద్ధుడు అనుగ్రహం కావాలంటే దాని మీద ఆధిపత్యం ఉన్నటువంటి హస్త నక్షత్రంలో ఉద్భవించినటువంటి వినాయకుడిని మనం పూజించవలసిన అవసరం ఉంది. ఈసారి వినాయక చవితికి మీరు కూడా పుస్తకాలను గణేశుడి దగ్గర పెట్టి పూజించండి. అంతే అండి. Thanks for watching. Bye bye.